Welcome to our channel. మగవారు ఆడవారు ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాల్సిన విషయం ఇది. సో రతి సమయంలో ఇద్దరు సాటిస్ఫై అవ్వాలంటే ఏం చేయాలి? ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు home physician doctor Prashanth K Vaidya గారు. సో సార్ ద్వారానే అసలు రతి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా చేస్తే ఇద్దరు హ్యాపీగా ఆ కార్యక్రమాన్ని సక్రమంగా చేయగలుగుతారు, ఈ విషయాలను సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే sir.
Sir, men and women ఇద్దరు కంపల్సరీ తెలుసుకోవాల్సిన విషయం ఇది.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
సార్, రతి విషయంలో ఎందుకంటే రతి కరెక్ట్గా జరగకపోతే కూడా ఇద్దరు డైవర్స్ వరకు వెళ్ళి డివోర్స్ తీసుకొని విడిపోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా మనం చూస్తూ ఉన్నాం, అన్ని సక్రమంగా ఉన్నా కూడా ఇప్పుడు వైఫ్ హస్బెండ్లను చంపుతున్నారు అండ్ కిల్ చేస్తూ ఉన్నారు, అండ్ వైఫ్స్ వచ్చి హస్బెండ్స్ కూడా చేస్తూ ఉన్నారు.
అవును. అవును. అవును.
సో సేమ్ కారణం వచ్చేసి మేజర్ కారణం ఇదే.
అవునండి.
సో ఇద్దరు సాటిస్ఫై అయ్యి వాళ్ళ దాంపత్య జీవితం హ్యాపీగా ఉండాలంటే లైఫ్ లాంగ్ ఏం చేయాలి?
సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహ్, రతిక్రియ. రతిక్రియ అంటేనే క్రియ అంటే ఏంది? ఒక ప్రాసెస్. సో, ఇది ఒక ప్రాసెస్ ఉంటది. దాన్ని ప్రాసెస్‌ని మనం ఫాలో చేయాలి. అది ఫాలో చేస్తేనే మన రతిక్రియ అనేది బావుంటది.
ఓకే,
అది ఫాలో చేయకుండా ఏదో మనం నార్మల్‌గా ఇప్పుడు జనరల్‌గా ఏముంటదంటే ఈ మధ్య ఆహ్, అందరూ నా దగ్గర చాలా పేషెంట్స్ వస్తారు. చాలా పేషెంట్స్ వచ్చి ఇదే అడుగుతారు. సార్ పర్ఫార్మెన్స్ ఎలా ఇంక్రీజ్ చేయాలి సార్? మీరు ఇంటర్నెట్‌లో కూడా మోస్ట్ సెర్చ్ వర్డ్‌లో ఇది కూడా ఒక వర్డ్. ఆహ్, పర్ఫార్మెన్స్‌ని ఎలా ఇంక్రీజ్ చేయాలి?
ఎస్, కరెక్ట్ సార్ ఇది.
సో, ఇది ఒక వర్డ్. కానీ పర్ఫార్మెన్స్ ఇంక్రీజ్ చేయడం కాదు సార్ ఇంపార్టెంటు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహ్, స్పెషల్లీ మన ఆహ్, మగవాళ్ళు ఎలా ఉంటారంటే, స్పెషల్లీ మెన్స్ ఎలా ఉంటారంటే వాళ్ళకి ఏం లేదు. జస్ట్ హాలీవుడ్ మూవీస్ లాగా. ఇంగ వచ్చినామా, బట్టలిప్పినామా, పని చేసేసినామా అలా ఉంటారు. అది కాదు సార్.
ఓకే,
రతిక్రియ అంటే అది కాదు. సో, అది ఒక ప్రాసెస్. ఆ ప్రాసెస్‌ని మనము స్టెప్ బై స్టెప్ ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేస్తూ ఆహ్, ఇది చేస్తేనే మన ప్రాసెస్ అనేది బావుంటది. ఆ క్రియలో, రతిక్రియలో మనం స ఇద్దరు హస్బెండ్ గాని, వైఫ్ గాని, పార్ట్నర్ గాని, బాయ్ ఫ్రెండ్ గాని, గర్ల్ ఫ్రెండ్ గాని అందరూ సాటిస్ఫాక్షన్ వస్తది.
సో
ఎప్పుడు ఆ స్టెప్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్టెప్స్ తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆ పర్ఫార్మెన్స్ ఎలా ఉండాలి అవన్నీ మనం చూడాలి.
అంటే ఆ స్టెప్స్ ఏంటి సార్?
సో, దీంట్లో ఒక త్రీ త్రీ స్టెప్స్ ఉంటాయి సార్. త్రీ స్టెప్స్‌లో ఏందంటే ఫస్ట్ స్టెప్ వచ్చేసి before going to bed. Second step వచ్చేసి డ్యూరింగ్ బెడ్. అంటే bed మీద ఉన్న ఉండే ఉండేటప్పుడు కొన్ని స్టెప్స్.
Okay ఓకే
ఆఫ్టర్ బెడ్ అంటే ఆ ప్రాసెస్ అయినంక కొన్ని క్రియలు.
ఓకే
సో, ఈ మూడు స్టెప్పు మనము కరెక్ట్‌గా ఫాలో అయినామనుకోండి, మన performance five minutes ten minutes చేసేవారు ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల వరకు చేయగలుగుతారు. అంత టైం పీరియడ్ అనేది పెరుగుతుంది. చాలామంది ఆశ్చర్యపోతారు, అలా ఎలా అయిపోతుంది సార్? ఎందుకంటే నేను వచ్చే వే మెడిసిన్ వేసుకోకుండా నేను న్యాచురల్గా, ఎందుకంటే చాలా జనాలు అసలు వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ నాలెడ్జే లేదు.
ఎటువంటి మెడిసిన్ వేసుకోకుండానే. ఓకే.
నాలెడ్జ్ లేకుండానే, ఎందుకంటే ఎవ్వరికి మన రతిక్రియ ఎలా చేయాలి, ఏం చేయాలి అని ఎవ్వరికి తెలీదు. అసలు జీరో నాలెడ్జ్. ఆ జీరో నాలెడ్జ్ నాలెడ్జ్ ఉన్నా కూడా ఆ టైంలో ఆ ఎగ్జైట్మెంట్తో, ఆ ఉద్రేకంతో ఏమవుతారంటే అవన్నీ ఫాలో కాకుండా డైరెక్ట్ మన హాలీవుడ్ మూవీ లాగా చేసేద్దామనే ఆ ఫీలింగ్లో ఉంటారు.
పని చేయదు. హ్మ్.
దానివల్ల ఆ రతిక్రియ అనేది కరెక్ట్గా ఉండదు అది. సో మెయిన్ దానివల్లనే ఫెయిల్యూర్ అయిపోతుంది. దానివల్లనే ప్రాబ్లం లేకున్నా కూడా చాలా మెన్స్, చాలా జనాలు ఉన్నే డాక్టర్ అందరి దగ్గర తిరుగుతున్నారు. వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, అయినా కూడా నాకు ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది, నేను చేయలేకపోతున్నాను అని డాక్టర్ దగ్గర వెళ్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డాక్టర్ దగ్గర వచ్చి మీ ప్రాబ్లం కరెక్ట్గా చెప్తేనే మీకు డాక్టర్ పరిష్కారం అనేది ఇస్తారు.
ఓకే.
ఏం చెప్పకుండా నేను పర్ఫార్మెన్స్ చేయలే చేయలేకపోతున్నానని వచ్చేసి చెప్తారు. అలాంటి వాళ్ళకి ఏదో ఒక మందులు ఇవ్వడము, అది ఆ మందులు వాడి వాడి ఈ మందులు కూడా నాకు పనిచేస్తలేదు అని లాస్ట్గా ఆ వయాగ్రా టాబ్లెట్ వాడడము, ఆ వయాగ్రా టాబ్లెట్ వాడడం వల్ల ఆ మూమెంట్కి మంచిగా ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ మూమెంట్లో మళ్ళీ అదే ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
సో ఇవన్నీ దానికి రూట్ కాజ్ ఏంటి,
రెగ్యులర్‌గా వేసుకున్నా కూడా టాబ్లెట్స్ పూర్తిగా పని చేయకుండా కూడా పోవచ్చు.
పని చేయకుండా పోతుంది. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళకి ఆ ప్రాసెస్ అనేది తెలియకపోవడం. సో ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ స్టెప్ ఏంది, బిఫోర్ బెడ్. సో బెడ్కి వెళ్ళే ముందు ఎలాంటి ప్రాసెస్ ఫాలో అవ్వాలి. సో ప్రాసెస్ ఫాలో అవ్వాలంటే ఫస్ట్ దీంట్లో మూడు ఉంటాయండి. ఒకటి మెంటల్ ఫిట్నెస్, రెండోది ఫిజికల్ ఫిట్నెస్, మూడోది ఎమోషనల్ ఫిట్నెస్. అంటే first mental fitness. Mental fitness అంటే హస్బెండ్ వైఫ్ మధ్యలో ఒక మంచి రిలేషన్షిప్ ఉండాలి, ఒక మంచి బాండింగ్ ఉండాలి.
బాండింగ్.
ఆ రిలేషన్షిప్ బాండింగ్ అది మంచిగా ఉంటేనే మీరు ఆ రతిక్రియలో ఈజీగా పర్ఫామ్ చేయగలుగుతారు. లేదంటే మీరు ఏం చేయలేకపోతారు. ఎందుకంటే నా దగ్గర వస్తారు చాలా పేషెంట్స్, అబ్బాయి మహేష్ బాబు లాగా ఉంటాడు, అమ్మాయి రష్మిక లాగా ఉంటుంది, ఇద్దరు ఎంత మంచిగా ఉంటారు, చాలా బాగుంటారు, మంచి ఫిగర్ ఉంటుంది, అన్నీ ఉంటుంది.
Okay. ఓకే.
కానీ నాకు ఆమెను చూస్తే మూడు రాదు సార్, నాకు ఈయన చూస్తే మూడు రాదు సార్, ఏం చేయాలనిపించదు సార్. ఎందుకు ఎందుకు అంటే వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ లేదు, ఒక ఆ రిలేషన్షిప్ లేదు. ఆ బాండింగ్ రిలేషన్షిప్ లేని వల్ల వాళ్ళిద్దరి మధ్యలో ఆ పర్ఫార్మెన్స్ అనేది సరిగా వాళ్ళు ఆ రతిక్రియని వాళ్ళు ఎంజాయ్ చేయలేకపోతున్నారు. అసలు అది వాళ్ళ సెక్షువల్ లైఫే కంప్లీట్లీ డిస్ట్రాయ్ అయిపోయి ఉంటుంది.
Okay.
ఎందుకు అంటే వాళ్ళిద్దరు బాండింగ్ లేకపోవడం వల్ల. So first husband wife, partner, boy friend, girl friend ఎవరైనా కూడా ఫస్ట్ మీ రిలేషన్షిప్ని స్ట్రాంగ్ చేసుకోండి. ఆ రిలేషన్షిప్ని స్ట్రాంగ్ చేసుకొని ఫస్ట్ మెంటల్గా రెడీ అవ్వండి. మెంటల్గా మీరు కలవడానికి రెడీ అవ్వండి. సో అది ఫస్ట్ స్టెప్.
ఓకే.
Second step physical fitness.
Okay.
Physical fitness అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, అబ్బాయి ఉంటాడు, వంద వంద కిలోలు ఉంటాడు, ఫిజికల్ యాక్టివిటీ సరిగా లేదు, షుగర్ ఉంది, బీపీ ఉంది, అలాంటిది ఉంటుంది. సో అలాంటిది పెట్టుకొని మీరు పర్ఫార్మెన్స్ చేయాలంటే ఎలా అవుతుంది? కాదు. సో ఫస్ట్ మీ ఫిట్నెస్ మీద కాన్షియస్గా ఉండండి, మీ ఫిట్నెస్ పెంచుకోండి. లేదంటే ఫస్ట్ ఎనర్జీ లెవెల్. ఇప్పుడు పొద్దున్న నుంచి రాత్రి వరకు ఆఫీస్లో పనిచేసి వస్తాడు, పనిచేసి వచ్చి బాగా టైర్డ్ అయిపోయి ఉంటాడు, ఫిజికల్గా టైర్డ్ అయిపోయి ఉంటాడు. ఫిజికల్గా టైర్డ్ అయినప్పుడు ఇమీడియట్గా ఒక గంట తర్వాత నేను రతిక్రియలో ఇన్వాల్వ్ అవుతాను అంటే కాదది.
Okay.
ఎందుకంటే బాడీ మొత్తం డ్రైన్ అప్ అయి ఉంటుంది, అక్కడ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది?
ఓకే.
ఎనర్జీ రాదు అసలు, ఎనర్జీ రాదు కాబట్టి ఆయన సరిగా చేయలేకపోతాడు.
Okay. ఓకే.
సో అందుకే ఫస్ట్ మీ ఫిట్నెస్ని ఇంప్రూవ్ చేసుకోండి. సో ఆ ఫిట్నెస్ ఇంప్రూవ్ చేయాలంటే నేను నా పాత వీడియోలో చూడొచ్చు, కొన్ని నేను చెప్పాను, కొన్ని చాక్లెట్ లడ్డు అని చెప్పాను, లేదా వాల్నట్ ఇది చెప్పాను, పాలకూరది ఒక జ్యూస్ చెప్పాను.
Yes. Yes.
ఇలాంటిది మీరు వన్ అవర్ బిఫోర్ మీరు తీసుకుంటే మీ physical fitness, physical energy level పెరుగుతుంది. ఎనర్జీ లెవెల్ పెరిగినప్పుడు మన పురుషాంగానికి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా అయ్యి మీరు సరిగా చేయ చేయ చేయగలుగుతారు.
చే ఎక్కువసేపు చేయగలుగుతారు.
సో అది రెండోది. మూడోది emotional fitness.
Okay.
Emotional fitness అంటే ఎమోషనల్ ఫిట్నెస్ అంటే ఏంది? ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, పెళ్ళి పెళ్ళి అంటే పెళ్ళి ఫిక్స్ అయినాక ఎంగేజ్మెంట్తో మ్యారేజ్కి ఒక మూడు నాలుగు నెలల టైం ఉంటుంది.
గ్యాప్.
ఆ టైంలో అబ్బాయి అమ్మాయిలు ఎలా మాట్లాడతారు? మంచిగా రొమాంటిక్గా మాట్లాడతారు. ఏంది, సో మన పెళ్ళి అయినాక ఎక్కడ వెళ్దాము, హనీమూన్కి ఎక్కడ వెళ్దాము, ఏ ప్లేసెస్కి వెళ్దాము, ఇలాంటి సారీ వేసుకో మంచిగా అనిపిస్తావు, నువ్వు ఇలా చిన్న చిన్న బట్టలు వేసుకో మంచిగా అనిపిస్తావు, మన రూమ్లో ఇలా డెకరేట్ చేద్దాం, మంచిగా ఫ్లవర్స్తో డెకరేట్ చేద్దాము, ఇలాంటి రొమాంటిక్ మాటలు మాట్లాడుతుంటారు. సో ఆ ఆ రొమాంటిక్ మాటలు మాట్లాడడం వల్ల ఏమవుతుంది?
సో అది మళ్ళీ ఇప్పుడు మాట్లాడాలి అంటారు.
సో వాళ్ళలో ఒక ఉద్రేకం అనేది వస్తుంది, ఆ కామ ఉద్రేకం అనేది వస్తుంది. ఆ ఉద్రేకం రావడం వల్ల కొన్ని సెక్స్ హార్మోన్స్ అనేది రిలీజ్ అయిపోతుంది.
ఓకే.
సో ఆ ఎక్సైట్మెంట్తో ఏముంటుంది అంటే వాళ్ళకి ఒక మంచి హార్మోన్స్ అనేది full ample amount of hormones అనేది వచ్చేస్తుంది. సో అదే అందుకే మీరు, నేను చూస్తాను చాలా పేషెంట్స్కి వాళ్ళు చెప్తారు, సార్ నేను పెళ్ళి అయిన కొత్తలో బాగుండేది సార్, చాలా బాగా చేసేది, ఒక అరగంట వరకు చేసేది, నలభై ఐదు నిమిషాల వరకు చేసేది, చాలా మంచిగా ఉండేది. కానీ ఇప్పుడు నాలుగైదు సంవత్సరాల నుంచి పెళ్ళి అయ్యి ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది సార్, నేను ఇప్పుడు ఏం చేయలేకపోతున్నాను సార్. ఎందుకు అంటే ఈ రొమాన్స్ అనేది ఎసెన్స్ అక్కడ మిస్ అయిపోయింది. సో పెళ్ళి అయిన కొత్తలో ఆ ఎగ్జైట్మెంటు ఇవన్నీ వల్ల ఏమవుతుందంటే ఆయన ఓకే మంచిగా వాళ్ళు ఒక అరగంట టైం స్పెండ్ చేసి దాని తర్వాత వాళ్ళు నెక్స్ట్ డైరెక్ట్ ఇంటర్ కోర్స్కి వెళ్ళేది, దానివల్ల వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది బాగుండేది. కానీ ఇప్పుడు అలా జరగట్లేదు. ఇప్పుడు ఏమవుతుందంటే ఓన్లీ వాళ్ళు ఏముంది పిల్లల కోసము, లేదా పిల్లలు లేస్తారు, లేదా ఏదో చేయాలని చేయడము. ఆ రొమాన్స్ లేదక్కడ. సో, రొమాన్స్ లేనప్పుడు ఎక్కడ హార్మోన్స్ రిలీజ్ అయితాయి? ఎక్కడ బాండ్ రిలీజ్ అవుతది?
Yes.
ఎక్కడ ఆ కనెక్షన్ వచ్చేస్తది?
Okay. Okay sir. ఇప్పుడంటే బిఫోర్ బెడ్ ఇవన్నీ చేయాలి.
హ్మ్. ఇవన్నీ చేయాలి. అందుకే మీరు చూడండి, మన పాతకాలంలో <clears throat> ఇంత పెద్ద కామసూత్రం బుక్ రాశారు.
Okay.
ఎందుకు రాశారు? దాంట్లో ఏముంటది? సో, మన bed before bed, after bed ఎలా ఉండాలి? ఏమేం చేయాలి? ఏ పొజిషన్‌లో చేయాలి? ఎలా మన అంటే వైఫ్ హస్బెండ్‌ని ఎలా టెంప్ట్ చేయాలి? హస్బెండ్ వైఫ్‌ని ఎలా టెంప్ట్ చేయాలి? ఇలాంటిదన్నీ రాశారు. ఎందుకు? ఎందుకంటే రతిక్రియ అనేది ఒక ప్రాసెస్. ఇది ఒక Natural act.
Okay.
ఇదేదో ఒక పని కాదు. ఇదొక పని కాదు. పర్ఫార్మెన్స్ కాదు. ఇదొక న్యాచురల్ ప్రాసెస్‌ని దీన్ని మనం ఎంజాయ్ చేయాలి.
Yes.
దీన్ని పనిలాగా చేసామనుకోండి ఏమవుతది? ఫెయిల్యూర్ అయిపోతాం.
Yes.
ఇప్పుడు నేను ఇక్కడి నుంచి హండ్రెడ్ మీటర్స్ నేను ఉరకాలి. హండ్రెడ్ మీటర్స్ ఉరకాలంటే ఒక నేను ఫస్ట్ రావాలి, ఫస్ట్ రావాలి అనే ఒక మైండ్‌లో ఆతురత ఉంటది. అప్పుడు ఏమవుతది? ఫెయిల్ అయిపో సో, అలాగే ఇది కూడా అంతే. నేను ఇరవై నిమిషాలు చేయాలి, ముప్పై నిమిషాలు చేయాలి, నలభై నిమిషాలు చేయాలి, గంటలు చేయాలి, గంటలు గంటలు నేను వీడియో చేసి గంటలు గంటలు చేయాలి అంటే అవుతదా? కాదు. దాన్ని మనము ఒక పర్ఫార్మెన్స్ లాగా, పనిలాగా కాకుండా ఒక న్యాచురల్ యాక్ట్ లాగా మనం ఎంజాయ్ చేయాలి ఇది.
Sir on the బెడ్ మనం ఏం చేయాలంటారు ఇప్పుడు?
ఎందుకంటే So, after bed. So, ఇది మనం బిఫోర్ బెడ్ అయింది. During bed. So, bed బెడ్‌లో వెళ్ళినాక సో, బెడ్‌లో వెళ్ళినాకనే ఫస్ట్ మొగోళ్ళు ఏం చేస్తారు?
During bed.
ఆ! బట్టలు ఇప్పేసినామా, డైరెక్ట్ అటాక్. అది కాదు. దా అలా చేసినప్పుడు ఏమవుతుందంటే మీరు డైరెక్ట్ నేను డైరెక్ట్ ఇంటర్కోర్స్ చేస్తాను, డైరెక్ట్ అంగస్తంభనం వచ్చింది, యోనిలో నేను ఇంటర్ఫే ఇంటర్కోర్స్ చేసేస్తాను అయిపోయిందంటే అలా అలా చేసినప్పుడు ఏమవుతుంది? అక్కడ పర్ఫెక్ట్‌గా ఒకటి మీకు హార్మోన్ రిలీజ్ అయి ఉండదు, మీ పార్ట్నర్ కూడా హార్మోన్ రిలీజ్ అయి ఉండదు. అలా హార్మోన్ రిలీజ్ కాదు కాబట్టి మన పురుషాంగానికి సరిగా బ్లడ్ సర్క్యులేషన్ పోదు.
Okay.
Circulation సర్క్యులే పోదు కాబట్టి ఒక ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో మీరు ఇమీడియట్గా మీ వీర్యం అనేది బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
ఇది కూడా చాలా చాలా మందిలో జరిగేది ఇదే.
Okay sir.
ఎందుకంటే డైరెక్ట్గా ఇది చేయడం అది కాదు. సో పరిష్కారం ఏంటంటే ఫస్ట్ మన కామసూత్రంలో ఒక వంద పేజ్ దీని గురించి రాశాడు.
Okay.
Four play. Four play అంటే కామ ఉద్రేకణం, ఆ కామని ఉద్రేకించడం, దాన్ని ఫోర్ ప్లే అంటాం. అంటే మేల్లో ఫీమేల్లో కొన్ని సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయి.
ఓకే.
ఆ సెన్సిటివ్ పాయింట్ని మనము స్టిమ్యులేట్ చేయాలి, ఆ ఉద్రేకించాలి.
ఓకే.
ఆ స్టిమ్యులేట్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ హార్మోన్స్, ఆ కెమికల్స్ సెక్రేట్ అవుతాయి.
Secrete అవుతాయి.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫీమేల్స్లో వస్తే కొన్ని సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయి. ఫోర్ హెడ్ ఉండని, లిప్స్ ఉండని, మన చెవు వెనకాల నెక్ దగ్గర, లేదా బ్రెస్ట్ నిప్పల్ దగ్గర, అబ్డామిన్ నేవెల్ దగ్గర, థైస్ దగ్గర, లేదా యోని మార్గం దగ్గర, ఇవన్నీ సెన్సిటివ్ పార్ట్స్ ఉంటాయి. సో సెన్సిటివ్ పార్ట్ ఉన్నప్పుడు మనం ఆ బెడ్ మీద వెళ్ళినాక ఫస్ట్ హస్బెండ్ పార్ట్నర్ ఏం చేయాలంటే ఈ ఇవన్నీ దాన్ని స్టిమ్యులేట్ చేయడానికి ట్రై చేయాలి. స్టిమ్యులేట్ చేసి ఎలా స్టిమ్యులేట్ చేయడము? టచ్ చేయడము, కిస్ చేయడము, నాకడము ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతదంటే వాళ్ళు ఆ స్టిమ్యులేషన్ అనేది వచ్చేసి మీ పార్ట్నర్‌లో ఫీమేల్ పార్ట్నర్‌లో హార్మోన్స్ అనేది బాగా రిలీజ్ అయితాయి. బాగా సెక్రెట్ అయితాయి. ఆ బాగా రిలీజ్ అయిపోయి వాళ్ళు ఒక ఇది ఒక పదిహేను నిమిషాల ప్రాసెస్ జరిగిందనుకోండి. ఆ పదిహేను నిమిషాల్లో వాళ్ళు హార్మోన్ సెక్రెట్ అయ్యి ఆల్మోస్ట్ వాళ్ళు ఒక ఆర్గాజమ్ స్టేజ్ అంటే లాస్ట్ స్టేజ్ వరకు వచ్చేస్తారు. సో, అందుకే ఫోర్ ప్లే అనేది చాలా ఇంపార్టెంట్. కానీ మన మొగోళ్ళలో మేల్ మెన్‌లో ఏముంటదంటే ఫోర్ ప్లే ఎవరు చేస్తారు? అవంతా బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ చేసే పని. లేదా చిన్న పిల్లలు చేసే పని.
ఓకే.
ఎవరైనా చేస్తారా? అది ఛీ! అనే ఒక ఫీలింగ్ ఉంటది.
ఓకే.
అదన్నా నేను ఇప్పుడు పెళ్లి అయ్యి పదిహేను సంవత్సరాలు
యాక్చువల్లీ చాలామంది జనాల్లో ఏముందంటే సార్, ఈ ప్రీ ప్లే ఏదైతే ఉందో, సో ఎక్స్ఎక్స్ వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, సో వాళ్ళు చేస్తారు.
హ్మ్.
వాళ్ళు ఎందుకంటే మెడిసిన్స్ అవి వేసుకుంటారు కాబట్టి వాళ్ళు చేస్తారు. ఎందుకంటే అవతల వాళ్ళకి చూసే వాళ్ళకి ఇంపాక్ట్ ఉండాలని చెప్పి చేస్తారు.
అవును.
మనం చేస్తామా, మనలాంటి వాళ్ళు చేయాల్సిన అవసరం ఉందా అని చెప్పేసి ఫీలింగ్ కూడా ఉంటుంది కదా.
అవును. చాలా మందికి అది ఉంటది. నేను పేషెంట్‌ని అడుగుతాను గదా! నేను చాలా పేషెంట్‌ని అడుగుతాను. వాళ్ళంటారు అదే, "అరే సార్ ఛీ! ఫోర్ ప్లే ఎవరు చేస్తారు సార్? నేను ఇంత పెద్దోళ్ళయినాం ఫోర్ ప్లే చేస్తామా సార్" అంటారు. కానీ అది కరెక్ట్ కాదది. ఎందుకంటే ఫోర్ ప్లే ఉండాలి ఖచ్చితంగా.
Yes sir.
మీ సెక్షువల్ లైఫ్ బావుండాలంటే ఖచ్చితంగా ఫోర్ ప్లే ఉండాలి. మీరు అందుకే ఆయన ఇప్పుడు కొత్తగా పెళ్లి అయిన వా- అయినప్పుడు ఆయన మంచిగా ఫోర్ ప్లే చేసేది కాబట్టి ఆయన పర్ఫార్మెన్స్ బాగుండేది.
ఓకే.
ఇప్పుడు పెళ్లి అయిన పది సంవత్సరాలు అయింది, ఆయనకి ఏముంది? ఆ తొందరగా పది నిమిషాలు పని అయిపోవాలి అంతే.
<laughs> అవును సార్.
సో అలా ఫీలింగ్‌లో ఉంటాడు కాబట్టి ఆయనకి ఏమవుతుందంటే ఆ ఫోర్ ప్లే ఎవరు చేస్తారని ఇది అయిపోతాడు.
కరెక్ట్.
సో ఈ ఫోర్ ప్లే చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే మీరేదో మీ వీర్యం బయట వచ్చేస్తుంది, కానీ అక్కడ మీ వైఫ్ సాటిస్ఫై అవుతలేదు.
అంతే సార్. ఇక్కడ అంటే ఎవరైతే మెన్ ఉన్నారో తను సాటిస్ఫైడ్, ఎందుకంటే బయటకు వచ్చేసింది, అయిపోయాడు క్లియర్.
ఆ!
కానీ అవతల వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి కదా, అందుకోసమే సార్ మర్డర్లు జరుగుతూ ఉన్నాయి.
అంతే. సాటిస్ఫై అవుతా ఆ! అవును. మేల్ అందుకే మేల్ డామినేటెడ్ సొసైటీ అంటాము.
Yes sir.
ఎందుకంటే ఆ వైఫ్ కూడా సాటిస్ఫై అవ్వాలి. వైఫ్ వైఫ్ కూడా సాటిస్ఫై అవ్వాలంటే ఇలాంటిది ఫోర్ ప్లే అనేది చేయాలి. ఫోర్ ప్లే అనేది చేసినప్పుడు దీనివల్ల ఇంకో అడ్వాంటేజ్ కూడా ఉంటుందండి. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే, అరే ఫోర్ ప్లే చేయడం వల్ల మా వైఫే సాటిస్ఫై అవుతుంది, నాకేం ఉపయోగం అనుకుంటారు జనాలు. కానీ అలా కాదు. ఈ ఫోర్ ప్లే మీరు పదిహేను నిమిషాలు ఫోర్ ప్లే చేసినప్పుడు మీకు కూడా ఎక్కువ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఆ హార్మోన్స్ ఇప్పుడు మీరు ఒక సెక్స్లో ఇన్వాల్వ్ అవుతారు, ఒక ఐదు నిమిషాలు ఇన్వాల్వ్ అయినప్పుడు కొంచెమే హార్మోన్, ఒక టెన్ గ్రామ్ హార్మోన్ రిలీజ్ అయింది అనుకోండి, ఫోర్ ప్లే చేసినప్పుడు thousand grams of hormones release అవుతాయి.
అంటే ఎక్కువసేపు స్టామినా ఎక్కువసేపు నిలబడగలుగుతుంది.
ఆ! సో అలా హార్మోన్ రిలీజ్ అయినప్పుడు మీ బ్రెయిను ఈవెన్ పురుషాంగంకి బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరిగిపోతుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగినప్పుడు ఏమవుతుందంటే మీకేమైనా తొందరగా శీఘ్రస్ఖలనం ప్రాబ్లం ఉంటే అది కూడా సాల్వ్ అయిపోతుంది. అందుకే ఖచ్చితంగా మీరు ఫోర్ ప్లే చేయాలి. ఫోర్ ప్లే చేసి చేస్తేనే మీ పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుంది.
ఆఫ్టర్ ప్లే ఏం చేయాలి?
సో ఇది అయిపోయినాక నెక్స్ట్ ఏంటంటే, సో ఫోర్ ప్లే అయినాక ఫోర్ ప్లే అయినాక నెక్స్ట్ ఇద్దరు బాగా మంచి ఒక మూడ్లో ఉంటారు. మూడ్లో ఉన్నప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనం డైరెక్ట్ ఎంట్రీ చేయడం, అంటే ఇంటర్ కోర్స్, యోని భాగంలో ఇంటర్ కోర్స్ చేయడం. ఇంటర్ కోర్స్ చేసేటప్పుడు ఏంటంటే ఒకేసారి ఒకే పొజిషన్లో చేయకుండా మనం పొజిషన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా పొజిషన్గా చేసుకుంటూ, మన కామసూత్ర బుక్లో ఆల్మోస్ట్ ఒక అరవై డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్ ఉన్నాయండి. మీరు అన్ని రకాలు చేసే అవసరం లేదు, మీకు కంఫర్టబుల్ ఉండే కొన్ని కొన్ని డిఫరెంట్ పొజిషన్లో చేయాలి.
ఓకే.
ఒకరోజు బెడ్ మీద చేయండి, ఇష్టమైతేనే, ఒకరో ఒకరోజు బెడ్లో చేయండి, ఒకరోజు సోఫా మీద చేయండి.
ఇద్దరికి ఇష్టమైతేనే అది కూడా. ఓకే.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్ ట్రై చేయడం వల్ల ఏమవుతుందంటే, మీ ఆ పొజిషన్ చేంజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొన్ని కొంచెం సేపు ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఆగుతుంది. సో దానివల్ల అర్లీ ఎజాక్యులేషన్ అనేది కొంచెంసేపు తగ్గిపోతుంది.
తగ్గిపోతది.
తగ్గిపోయి మీ టైం పీరియడ్ అనేది ఇంకా బెటర్ అవుతుంది. సో దానివల్ల టైం పీరియడ్ పెరగడం వల్ల మీరు బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. సో అదొకటి. రెండోది, కొంచెం ఇంతకుముందు కూడా నేను చెప్పాను నా పాత వీడియోలో స్టాప్ స్క్వీజ్ మెకానిజం అని.
యెస్.
సో ఆ మూమెంట్లో కొంచెం స్టాప్ చేసి కొంచెం ఒక పది సెకండ్ స్క్వీజ్ చేసేసి చేయడం. సో ఇలా చేస్తే అప్పుడు ఏమవుతుందంటే ఇంకా కంప్లీట్ ఇదైతే జరిగిపోతుంది. సో ఇంత అయిపోయింది, అయిపోయింది, ఇంకా అంతా అయిపోయిందంటే ఇంకా అది కాదు, ఇక్కడ మెయిన్ స్టార్ట్ అయ్యేది ఇక్కడ.
ఓకే. ఇంత ఇంతవరకు చేసిందంతా అయిపోయినట్టు కాదు.
అయిపోయినట్టు కాదు, మెయిన్ అయిపోయేదే ఇక్కడ.
ఇప్పుడే స్టార్ట్ అయితుంది.
So ఇది ఆఫ్టర్.
okay.
So అంతా అయిపోయినాక నెక్స్ట్ కరెక్ట్ వీర్యము రిలీజ్ అయ్యే ప్లేస్ టైంలో ఏం చేయాలంటే గట్టిగా మీ వైఫ్ని హగ్ చేసుకోవాలి.
okay.
హగ్ చేసుకొని కౌగలించాలి. హగ్ చేసినప్పుడు ఏమవుతుంది, ఒక శాండ్విచ్ లాగా ఆ హగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇద్దరు ఆ సెన్సిటివ్ పార్ట్ ఉంటాయి కదా, ఆ ఫోర్ ప్లేలో ఉండే సెన్సిటివ్ పార్ట్ అవన్నీ ఒకటొకటి టచ్ అవుతాయి.
యెస్. ఓకే.
ఆ టచ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇద్దరిలో ఇంకా హార్మోన్స్ అనేది రిలీజ్ అయిపోతుంది. ఇంకా హార్మోన్స్ అనేది రిలీజ్ అయ్యి ఇద్దరు ఒక మంచి ఆర్గజంకి వచ్చేస్తారు. మంచి ఆర్గజం వచ్చేసి మీ వైఫ్ సాటిస్ఫై అవుతుంది, మీరు కూడా సాటిస్ఫై అవుతారు.
ఓకే.
ఇద్దరు సాటిస్ఫై అయిపోయి అప్పుడు ఆ వీర్యం బయటకు వచ్చినాక కూడా మీ వైఫ్ కూడా కంప్లైంట్ ఉండదు, మీకు కూడా కంప్లైంట్ ఉండదు. అంద కొందరు వచ్చి అడుగుతుంటారు, సార్ సెకండ్ టైం ఎలా చేయాలి సార్, సెకండ్ టైం ఎంతసేపు తర్వాత చేయాలి సార్? ఎందుకంటే వారు ఫస్ట్ టైమే సరిగా చేయలేకపోతారు, ఫస్ట్ టైం ఎంజాయ్ చేయలేదు కాబట్టి సెకండ్ టైము అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
మీరు ఫస్ట్ టైం ఇంతసేపు మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ నలభై ఐదు నిమిషాలు చేసినాక, ఇంత మంచిగా ఈ ప్రాసెస్ని ఎంజాయ్ చేసినాక మీరు సెకండ్ టైం ఎలా చేస్తారండి? కాదండి.
అవసరమే లేదు.
ఇప్పుడు మంచి మ్యాచ్ చేసినాక మీరు హైలైట్ చేస్తారా, చూస్తారా? చూడరు. ఇది కూడా అలాగే మంచిగా ఒక పర్ఫార్మెన్స్ అయినాక రెండోసారి ఆ హార్మోన్స్ అనేది కంప్లీట్ రిలీజ్ అయ్యి మన మైండ్ అనేది సాటిస్ఫై అయిపోతుంది. ఎప్పుడు మైండ్ సాటిస్ఫై కాదు, అప్పుడే మీకు సెకండ్ టైం మళ్ళీ చేయాలని అనిపిస్తుంది. సో అది సో అలా పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇదంతా అయిపోయినాక కూడా ఇప్పుడు ఇవన్నీ ప్రాసెస్ అయినాక నెక్స్ట్ ఏమవుతుంది, ఆహ్, అయిపోయింది కదా అని ఇమీడియట్‌గా మనం ఉరుకొద్దు.
Okay.
Bathroom ఉరకడము లేదా ఒకరి వైపు ఒక ఫేస్ చేసి పడుకోవడం అలా కాదు.
Okay.
ఇలా అయినంక కూడా ఒక పది నిమిషాలు ఇద్దరు ఒకరినొకరిని పట్టుకోండి, పడుకోండి. పడుకోవడం వల్ల ఏమవుతదంటే మీ ఇద్దరి మధ్యలో బాండింగ్ అనేది మంచిగా అవుతది. ఒక కెమిస్ట్రీ అనేది డెవలప్ అవుతది. మీ ఇద్దరి మధ్యలో ఈగో ప్రాబ్లమ్, డిఫరెన్స్ ఏదైనా ఉన్నా కూడా అవి సాల్వ్ అయితాయండి. సో, చాలామంది అడుగుతుంటారు, సార్ మా ఇద్దరి మధ్యలో రిలేషన్‌షిప్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి సార్? అసలు ఎంత చేసినా ఇద్దరు రిలేషన్‌షిప్ ఇంప్రూవ్ అవుతలేదంటే, ఇలా మీరు ఇన్వాల్వ్ అయితే, ఎందుకంటే ఈ క్రియ అనేది మనం చేసేది ఓన్లీ హస్బెండ్, వైఫ్ తప్ప ఇంకెవరితో చేయమండి. సో, ఇద్దరి మధ్యలో ఆ రిలేషన్‌షిప్ మంచిగా ఉండాలి అంటే మీరు ఆ బాండింగ్ డెవలప్ చేసుకోండి. సో, హస్బెండ్ వైఫ్‌ని సాటిస్ఫై చేయాలి. వైఫ్ హస్బెండ్‌ని సాటిస్ఫై చేయాలి. అలా చేస్తే మీ సంసారం బావుంటది. కాపురం బావుంటది. ఇది లేనప్పుడే వైఫ్ వేరే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ పెట్టుకుంటాడు.
Yes.
Husband extra marital affair పెట్టు మీ ఇద్దరు మీరు ఒక్కరికొకరు సాటిస్ఫాక్షన్ ఇచ్చాము ఇచ్చారనుకోండి, అప్పుడు మీ లైఫ్ చాలా సుఖంగా, హ్యాపీగా ఉంటదండి. ఎలాంటి ప్రాబ్లమ్ లేకుండా ఉంటది.
ఓకే.
అందుకే ఇది మనం ప్రాసెస్. సో, పర్ఫార్మెన్స్ అంటే ఏదో మనం చేసేసినామా ఐదు నిమిషాలు అయిందా అది కాదు. ఇది రతి క్రియ. క్రియ అంటే దీని ఇంత ఉంది కదా! సో, దీనికి ఎంతసేపు ఇప్పుడు నేను చెప్పడానికే పదిహేను, ఇరవై నిమిషాలు పట్టింది.
Yes sir. Yes.
అంటే చేయడానికి ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు పడతది.
ఇంకా ఎక్కువనే పట్టొచ్చు సార్.
సో ఆ! ఎక్కువనే పట్టొచ్చు. సో, ఆ ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు అంటే మీ టైం ఇప్పుడు ఐదు నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాలకెళ్ళింది.
Okay.
Without any tablet, without doctor కలవకుండా, ఎవరు కలవకుండా మీ అరగంట మీ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయగలరు.
యెస్. సార్, ఇంకా మీతో సజెషన్స్ కావాలంటే మన ప్రేక్షకులు మిమ్మల్ని కలవాలంటే ఎలా?
ఆహ్, సార్ మ నేను హోమియోపతిలో సెక్సాలజిస్ట్ అండి. Sex specialist. మా హ హైదరాబాద్‌లో నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి. దిల్‌సుఖ్‌నగర్‌లో ఉంది, కూకట్పల్లిలో ఉంది, నల్లగండ్లలో ఉంది, చందానగర్‌లో ఉంది. ఎక్కడైనా మీరు వచ్చి కలవచ్చు. లేదా ఆన్‌లైన్‌లో కూడా మనం అవైలబుల్ ఉంటాము.
యెస్.
ఆన్‌లైన్ వీడియో కాల్‌లో గానీ, ఆడియో కాల్‌లో గానీ. ఎందుకంటే మనకు వేరే వేరే ప్లేస్ నుంచి కూడా పేషెంట్స్ కాల్ చేస్తుంటారు. మనం మాట్లాడి కొరియర్ ద్వారా మందులు కూడా పంపిస్తుంటామండి.
Okay sir. నేను కూడా మన నెం- మీ నెంబర్ కూడా నేను మన వీడియోలో వేస్తాను సార్.
Okay sir. Thank you.
షూర్‌గా తప్పకుండా మన ప్రేక్షకులు ఈ- దీన్ని యూజ్ చేసుకుంటారు. అంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటారని చెప్పి ఆశిద్దాం సార్. Thank you.
Okay అండి. Thank you sir. Thank you.